అనాథగా దొరికిన బిడ్డను చేరదీసింది ఓ మహిళ. తనకు పిల్లలు లేకపోవడంతో దేవుడే పంపాడని భావించి పెంచి పెద్ద చేసింది. ఆ బిడ్డ పెద్దదే కసాయి కూతురిగా మారింది. ఇద్దరు ప్రియులతో కలిసి పక్కా ప్లాన్ ప్రకారం తల్లినే మర్డర్ చేసింది. ఆ తర్వాత ఎలాగోలాగా తప్పించుకున్నానని అనుకుంది. చివరకు 2 వారాల తర్వాత ఈ భాగోతాన్ని ఇన్స్టాగ్రామ్ పట్టించింది. మానవత్వం మంట కలిసిన ఈ ఘటన Odishaలో జరిగింది.
Odisha గజపతి జిల్లా పర్లాకిముడికి చెందిన రాజ్యలక్ష్మి గారికి 13 ఏళ్ల క్రితం రోడ్డుపై పడి ఉన్న 3 రోజుల ఆడ శిశువు కనిపించింది. తమకు ఎలాగో పిల్లలు లేకపోవడంతో ఆ పసికందును అక్కున చేర్చుకుంది. ఆ చిన్నారిని మనమే పెంచుకుందామని భర్తను ఒప్పించింది. దాంతో తనకు ఓ కూతురు ఉందని ఆ చిన్నారిని అల్లారు ముద్దుగా పెంచుతూ మురిసిపోయేదామె. అయితే మరుసటి ఏడాదే రాజ్యలక్ష్మి భర్త మరణించాడు. దాంతో ఏడాది వయసున్న ఆ పసిపాపతో ఒంటరిగా మారింది. అయినా ఆమె ఎక్కడా ధైర్యం కోల్పోకుండా కష్టపడి ఆ బాలికను పెంచి పెద్ద చేసింది. కేంద్రీయ విద్యాలయంలో చదివించేందుకు పర్లాకిముడికి వెళ్లి అక్కడే ఓ అద్దె ఇంట్లో ఉంటుంది. ఇప్పుడు ఆ బాలికకు 13 ఏళ్లు కాగా 8వ తరగతి చదువుతోంది. ఈ క్రమంలో అమ్మాయి తనకంటే చాలా పెద్ద వయసున్న రద్ సాహు అనే ఇద్దరు వ్యక్తులతో సంబంధం పెట్టుకుంది. ఈ విషయం గమనించిన తల్లి రాజ్యలక్ష్మి కూతురిని మందలించింది. తల్లి తన సంబంధానికి అడ్డు వస్తున్న విషయాన్ని రద్కు చెప్పిందా బాలిక. దీంతో తల్లిని చంపేయాలని, అలా చేస్తే మన సంబంధానికి ఎలాంటి అడ్డు ఉండదని, అలాగే ఆమె ఆస్తిని కూడా దక్కించుకోవచ్చని ఆ బాలికకు రద్ బాగా నూరిపోశాడు. స్నేహితుడి మాటలతో మంచి చెడులు ఆలోచించని బాలిక గత ఏప్రిల్ 29వ తేదీ సాయంత్రం తన తల్లికి నిద్రమాత్రలు ఇచ్చింది. ఆమె స్పృహ కోల్పోయాక రద్ సాహులకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆ తర్వాత ముగ్గురు కలిసి రాజ్యలక్ష్మిని దిండుతో గొంతు నొక్కి హత్య చేశారు. ఆ తర్వాత ఆసుపత్రికి తరలించి గుండెపోటు వచ్చిందని నమ్మించారు. ఆమెకు గతంలో గుండె సంబంధిత జబ్బు ఉండటంతో బంధువులు సైతం ఇదే నిజమని నమ్మి అంత్యక్రియలు పూర్తి చేశారు. అయితే ఈ ఘటన జరిగిన 2 వారాల తర్వాత బాలిక మొబైల్ ఫోన్ను రాజ్యలక్ష్మి సోదరుడు గమనించాడు. ఇందులో రాజ్యలక్ష్మి హత్యకు సంబంధించి బాలిక రత్ సాహులతో ఇన్స్టాగ్రామ్లో చేసిన డిస్కషన్ అంతా కనిపించింది. ఇది చూసి షాక్ తిన్న రాజ్యలక్ష్మి సోదరుడు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో ఈ హత్యా భాగోతం వెలుగు చూసింది. దీంతో మైనర్ బాలికతో పాటు ఈ హత్యకు సహకరించిన ఆమె స్నేహితులు రద్, దినేష్ సాహులను అరెస్టు చేశారు పోలీసులు. అయితే హత్య తర్వాత రాజ్యలక్ష్మి బంగారు ఆభరణాలను ఆ అమ్మాయి తన ప్రియుడు రద్కు అప్పగించింది. అతను వాటిని దాదాపు 2.4 లక్షలకు తాకట్టు పెట్టాడు. పాముకు పాలు పోసినా విషమే చిమ్మింది అన్నట్లుగా రోడ్డుపై అనాథలా పడి ఉంటే తెచ్చి పెంచిన పాపానికి రాజ్యలక్ష్మి ప్రాణాలు తీసిందని ఆమె బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.